కొత్త పెన్షన్లు విడుదల చేయమని రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయడానికి పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాబోయే దినాల్లో కూర్చోబోతుంది. కాబట్టి సెప్టెంబర్ 1వ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక సవాల్ విసురుతున్నాం. కొత్త పెన్షన్లు విడుదల చేయండి సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కొత్త పెన్షన్లు విడుదల చేయండి. చాలామంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ వారి యొక్క జీవితాలను మీరు ఒకసారి గమనించండి. వికలాంగుల యొక్క జీవితాలని, వితంతువుల యొక్క జీవితాలను మీ దృష్టిలో ఉంచుకొని కొత్త పెన్షన్లు విడుదల చేయడానికి ముందడుగు వేయండి. ఈ సెప్టెంబర్ 1వ తేదీ వరకు డేటా సేకరణ జరుగుతుంది. ఈ వీడియోలో మరొకసారి చెప్తున్నా, ఫోన్ నెంబర్లు, మా ఫోన్ నెంబర్లు పెడుతున్నా. పోస్టల్ ద్వారా పంపించాలంటే మా అడ్రస్ కూడా పెడతాను. ఈ